హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి రీసెంట్గా మన విజయవాడకి వరద వచ్చింది కదా. ఈ ప్రాంతం అంతా విజయవాడ దగ్గర ఇబ్రహీంపట్నం దగ్గర కేతనకొండ ఉంది కదా, ఆ ఏరియా వ్యూ పాయింట్ అనమాట. చూడండి, లోతట్టు ప్రాంతాలన్నీ మొత్తం పూర్తిగా మునిగిపోయాయి. చూడండి, ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ ఎట్లా మునిగిపోయినాయంటే ఇల్లు అయితే సగం వరకు పూర్తిగా మునిగిపోయినాయండి. ఇవన్నీ పొలాలన్నమాట. చూడండి, ఇల్లు అయితే సగం వరకు వాటర్ అయితే వచ్చేసాయి. చూసారు కదా, ఇది వచ్చేసి కేతనకొండ గ్రామం అన్నమాట. పాపం గేదెలు, పశువులు అవైతే వాటర్లు అట్లానే ఉన్నాయండి. నిజంగా వాటిని ఎవరు రక్షిస్తారో ఏమో కానీ పాపం చాలా బాధ అనిపిస్తుంది వాటిని చూస్తుంటే. చూడండి, ఇక్కడ ఎవరో గేదెలు వాటిని అయితే బయట కట్టేశారు. పాపం ఆ వరదలు అట్లానే నిలబడి ఉన్నాయండి. వాటిని తీసుకెళ్ళి లోపల కట్టేయడానికి కూడా లోపల కూడా మొత్తం వాటరే కదా. పాపం అలా వాటర్లో అవి అలానే నుంచుని ఉన్నాయి. చూడండి, చుట్టుపక్కల మొత్తం కొండలన్నమాట. చూడండి, ఎటు చూసినా మొత్తం వరద నీరే. పక్కన ఒక చర్చ్ ఉంది, ఆ చర్చిలోకి వాటర్ కూడా వెళ్ళిపోయాయి. ఇది వచ్చేసి నైట్ టైం అన్నమాట. నైట్ టైంకి వాటర్ ఇంకా ఎక్కువైనాయి. కొంతమంది ఫస్ట్ ఫ్లోర్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ఆ ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళకైతే ఇంట్లో కూడా వచ్చేసాయి. చూడండి, మీకు ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తాయి. ఇవన్నీ కాలనీస్ అన్నమాట. కాలనీస్ మొత్తం నిండిపోయాయండి, బయటికి రావడానికి లేదు. ఇంకా అలా ఇళ్ళల్లోనే ఉండాల్సి వచ్చిందన్నమాట. చూడండి, పెద్దవాళ్ళు అలా వాటర్లో ఈదుకుంటూ వెళ్తున్నారు. ఈ వాటర్ కొంచెం ఈ స్టెప్స్ వరకు వచ్చి ఆగిపోయాయి. ఇంకా కొంచెం వరద ఎక్కువై ఉంటే లోపలికి వచ్చేసాయి ఈ ఏరియాలో అయితే. చూసారు కదా, ఈ వరద వల్ల ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో. నిజంగా ఎప్పుడూ చూడలేదండి, ఇది ఫస్ట్ టైం అన్నమాట ఇట్లా మన విజయవాడలో ఇలాంటి వరదని చూడడం. ఇది వచ్చేసి కాలేజ్ అన్నమాట. చూడండి, కాలేజ్ కూడా మొత్తం మునిగిపోయింది. చూసారు కదా, మన విజయవాడలో వచ్చిన ఈ వరద వల్ల ఎంత నష్టం చేకూర్చిందో. ఈ వీడియోని కొంతమందికైనా షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే Vinny కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.